ఈరోజు మేము రేపోని గ్రామంలోని గుడిబండ శివాలయానికి మా వాళ్ళతో కలిసి అందరూ ఇక్కడికి వచ్చాము. ఆ శివుని దర్శనం చేసుకొని ధన్యులమయ్యాం. అలాగే ఇక్కడ గుడిబండ శివాలయం 1200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శివాలయాన్ని పునర్వైభవం వచ్చిందని చెప్పాలి. ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి ఈ దేవాలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. అది చాలా సంతోషకరమైన వార్త. కాబట్టి ఈ వార్త విన్న మేమంతా కలిసి ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని మొత్తం చూసి ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదించి చాలా సంతోషం, సంబరమాశ్చర్యాలు మునిగి తేలాం. చాలా సంతోషం అనిపించింది. పురాతన కట్టడాలున్న వాటిని ఆ ఊరి గ్రామస్తులందరూ కలిసి పునర్నిర్మించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ శివుని ఆశీర్వచనాలు ప్రతి ఒక్కరికి చెందేలా, ప్రతి ఒక్కరూ దైవభక్తితో ముందుకెళ్లేలా నడుం బిగించి నడుచుకుంటారని కోరుకుంటూ హర హర మహాదేవ!
శంభో శంకర్.